నమస్తే, welcome to G X nine news. Polavaram మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మంగిన వెంకటరమణ అలియాస్ కొండను పార్టీ అధిష్టానం ప్రకటించింది. ఈ సందర్భంగా ఆయన మండల పార్టీ శ్రేణులతో పోలవరం నియోజకవర్గం పార్టీ కన్వీనర్ మరియు ట్రైకార్ చైర్మన్ అయిన పొరగం శ్రీనివాస్తో కలిసి మంగళవారం నాడు పోలవరం మండల కేంద్రంలో ఉన్న అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల అధ్యక్షుడిగా తనను నియమించడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ మండలంలో నాయకులు, కార్యకర్తలు, సీనియర్ నాయకులతో కలిసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని ఆయన అన్నారు.
ఇప్పుడు కలుగులో ఉన్న టీడీపీ కార్యకర్తలందరూ బయటకు వస్తున్నారు ఇప్పుడు కొండగారి ఆధ్వర్యంలోని.
దాక్కున్నా కూడా పొగబెట్టేవాళ్ళు.